ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అదే జై గొడ్డూరి భయ్, జై గొడ్డూరి. ఒక్క నిమిషం ఆగు, ఆగు. ఒక్క నిమిషం ఉండండి. ఏం కాదు, ఏం కాదు. ఏ ఇటు బోకు, ఇటు నుంచి రా, అటు నుంచి రా.
అటు అటు అట్లా అట్లా రారు, ఇట్లా రారి, ఇంకా రా, ఇట్లా అన్నా ఇటు రారా, ఇటు ఇటు రారి, రాని. మళ్ళీ మధ్యలోకి రాకూడదు, ఫోటోలకి ఇబ్బంది అవుతుంది.
వీడియో వీడియో తీసిన ఒక్కొక్కసారి సరే.
రైట్ రైట్ అయిపోయింది.
సార్ రండి రండి. తేజ
వెళ్ళి ఫోన్ చేస్తానా, మళ్ళీ ఫోన్ చేస్తా మేడం. అక్క ఫోన్ చే అక్కకి
आराम से डालो दो ग्लास.
ఫుల్ కవర్ ఫోటో తీస్తున్నా సాయంత్రం ఉందిగా.
జై వాసవి. తమిళనాడు రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంతవరకు కూడా ఎన్నో కుల సంఘాలకు, ఎన్నో కుల వృత్తులకు అన్నిటికీ అనేక ప్రభుత్వాలు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాయి. మరి ఎందుకో తెలియదు, ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది నేటి వరకు కూడా ఇంతవరకు అమలు కాలేదు, ఎప్పుడు కూడా మాకు ప్రకటించలేదు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో సారీ ఇరవై నాలుగులో ఏదైతే మన రీసెంట్గా జరిగిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్స్లో కామారెడ్డిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు వైశ్య కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టేసి అక్కడ ఉన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి వంద రోజుల్లోపే మా యొక్క మాకు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా ఈ కార్పొరేషన్ ద్వారా బీద వైద్యులకు సారీ బీద బీద వైశ్యులకి ఎవరైతే ఆర్థిక పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి అని చెప్పేసి ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కార్పొరేషన్ కూడా మొన్న మూడు రోజుల కిందనే, అంటే ఈ పార్లమెంట్ నోటిఫికేషన్ రాకముందుకే కాల్వ సుజాత గారిని కూడా ఈ చైర్మన్గా నియమింపబడడం జరిగింది. సో తద్వారా మా యొక్క బీద ఆర్యవైశ్య కుటుంబాలకు ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా సమస్త వైశ్య బీద వైశ్య కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పేసి మేము ఈ విధంగా అనుకుంటున్నాం. ఎన్నో ఏండ్ల కల ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషను మేము ఇవాళ చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఆయన పాదయాత్రలో ఈ యొక్క వైశ్య కార్పొరేషన్ కానీ ఇంకా వేరే కానీ అన్ని రకాలుగా తెలుసుకొని మాకు ఇలా వైశ్య కార్పొరేషన్ ఇచ్చేసి మమ్మల్ని కూడా మా దాంట్లో వైశ్యులు అనగానే అందరి దృష్టిలో ఏదో బాగా ఉన్నోళ్ళు అని అనుకుంటారు. మా దాంట్లో కూడా తిండికి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా వాళ్ళకు కూడా ఆర్థికంగా కొద్దిగా చేయూతనిచ్చేసి ఈ యొక్క ప్రోత్సహిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మేము మా ఆర్యవైశ్య సంఘం తరఫున, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరఫున మొత్తం ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.